Welcome to NR properties. Present మనకు ఒక ఓపెన్ ప్లాట్ సేల్కి వచ్చిందండి. ఇది డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీ అండి. సో మధ్యలో ఎవరికి ఒక రూపాయి బిల్ల కూడా కమిషన్ ఇవ్వనవసరం లేదు. మా వీడియో కింద డిస్క్రిప్షన్లో డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తాను. ఓనర్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. సో ఈ ప్లాట్ ఎక్కడున్నది, ఎంత డిస్టెన్స్లో ఏమున్నది అనేది క్లియర్గా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దయచేసి వీడియో మొత్తం చూడండి. ఎగ్జాక్ట్గా ఇప్పుడు మనం చూస్తున్న ప్లాట్ ఇదే ప్లాట్ అండి. మనం చూసుకోవచ్చు, మంచి స్క్వేర్ షేప్లో ఉంటుంది. మనకు రోడ్డు కూడా జస్ట్ 50 మీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి. మనకు మెయిన్ రోడ్డు కూడా ఇళ్ల మధ్యలో ఉంటుంది. ఇది ఒక హుడా లేఅవుట్లో ఉంటుంది. సో మన ప్లాట్ ఆపోజిట్ వచ్చేసి మనకు 30 ఫీట్ రోడ్ ఉంటుంది. ఇది మెయిన్ రోడ్ అండి. ఇది 280 గజాలు ఇళ్ల మధ్యలో ఉంటుంది. మెయిన్ రోడ్ దగ్గరలో ఉంటుంది. దగ్గరలో మనకు schools, colleges, hospital, shopping malls కూడా చాలా దగ్గరలో ఉంటుంది. సో టోటల్గా మనకు ఆ డైమెన్షన్ కూడా చాలా బాగుంటుందండి. 40 by 65 dimension ఉంటుంది. ఎగ్జాక్ట్గా ఇప్పుడు మనం చూస్తున్నది ఇదే ప్లాట్ అండి. టోటల్గా 280 స్క్వేర్ యార్డ్ ఉంటుంది. మనకి సౌత్ ఫేసింగ్లో ఉంటుంది. మన ప్లాట్ ఆపోజిట్ వచ్చేసి మనకు 30 ఫీట్ రోడ్డు ఉంటుంది. ప్రైస్ వచ్చేసి టోటల్గా అండి 280 గజాలు టోటల్గా మనకు 70 లక్షలు చెప్తున్నారు. 70 లక్షలు చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు. సో ప్లాట్ మీద కూడా లోన్ తీసుకోవచ్చు అండి. ఎందుకంటే ఇది హుడా లేఅవుట్లో ఉంది కాబట్టి ఓపెన్ ప్లాట్ మీద కూడా బ్యాంకుల వాళ్ళు లోన్లు ఇస్తారు. సో మనం డైమెన్షన్ చూసుకున్నట్లయితే డైమెన్షన్ కూడా చూసుకోవచ్చు, చాలా బాగుంటుందండి. 40 by 65 dimension ఉంటుంది. ఇది వచ్చేసి హైదరాబాద్ ఉప్పల్ నుండి వరంగల్ వస్తుంటే ఔటర్ రింగ్ రోడ్ దగ్గర ఘట్కేసర్ ఉంటుందండి. ఈ ఘట్కేసర్ దగ్గరలో మనకు NFC Nagar ఉంటుంది. NFC నగర్లో ఉంటుంది. NFC నగర్లో ఉంటుంది. దీనికి దగ్గరలో మనకు ఘట్కేసర్ రైల్వే స్టేషన్ దగ్గరలో ఉంటుంది. అలాగే ఔటర్ రింగ్ రోడ్ దగ్గరలో ఉంటుంది. ఒక 8 మినిట్స్ డిస్టెన్స్లో మనకు ఔటర్ రింగ్ రోడ్ చేరుకోవచ్చు. అలాగే ఘట్కేసర్ రైల్వే స్టేషన్ చేరుకోవచ్చు. అలాగే మనము సాఫ్ట్వేర్ కంపెనీ ఇన్ఫోసిస్ అండ్ జెన్పాక్ట్ కూడా చేరుకోవచ్చు అండి. ఇక్కడ నుండి టోటల్గా near by schools, colleges, hospital, shopping malls అన్ని విధాలుగా డెవలప్ అవుతున్న లొకేషన్లో ఉన్న ప్లాట్ అండి ఇది. సో ఇది డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీ అండి.
టోటల్‌గా 70,000 గజం చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు. ఎవరైనా తక్కువ బడ్జెట్‌లో ఇల్లులు గాని, ప్లాట్లు గాని కొనాలనుకుంటే సో, మన దగ్గర చాలా ప్రాపర్టీస్ అవైలబుల్‌లో ఉన్నాయండి. చాలా తక్కువ బడ్జెట్‌లో జెన్యూన్ ప్రాపర్టీస్ మీ ముందుకు తీసుకొస్తాము. దయచేసి మా ఛానల్‌ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ సపోర్ట్ చేయండి. మీరు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మేము చెప్పే అప్డేట్స్ అనేవి మీకు నోటిఫికేషన్ రూపంలో తొందరగా మీ ముందుకు రీచ్ అవుతాయి. సో, అలాగే ఆల్ ఓవర్ హైదరాబాద్ అండ్ తెలంగాణలో ఎవరైనా ఇండిపెండెంట్ హౌసెస్ గానీ, ఓపెన్ ప్లాట్లు గానీ, అపార్ట్మెంట్ ప్లాట్లు గానీ, మీరు ఏదైనా ప్రాపర్టీ అమ్మాలనుకుంటే మా ఛానల్ ద్వారా మేము అమ్మిస్తామండి. చాలా బెస్ట్ ప్రైస్ ఇప్పిస్తాము. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్‌ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.